హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు మనం మైసూర్ పాకు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ మైసూర్ పాకు పైన గుల్లగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
సింపుల్గా అయిపోయే ఈ మైసూర్ పాక్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో, ఏం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇలా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇలా జల్లెలో వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వల్ల పిండి సాఫ్ట్గా ఉంటుంది, మనకు ఎటువంటి డస్ట్ లేకుండా నీట్గా వస్తుంది పిండి. ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల నెయ్యి తీసుకుంటున్నాను. మీరు ఈ నెయ్యి ప్లేస్లో ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసేసి మనం ఆ నెయ్యిని వేడి చేసుకోవాలి. మరో పక్క స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 కప్పుల చక్కెర, ఒక కప్పు వాటర్ పోసి అది లైట్ తీగ పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువ ముదురు పాకం అవసరం లేదు మనకు, జస్ట్ ఒక పాకం వస్తే సరిపోతుంది. ఒక పక్క నెయ్యి హీట్ అవుతుండాలి, ఒక పక్క పాకం రెడీ అవుతుండాలి. పాకం రెడీ అయ్యేలోపు మనం ఇలా ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా లైట్ తీగ పాకం వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత మనం తీసుకున్న కప్పు శనగపిండిని ఇందులో వేసేసేయాలి. ఇందులో వేసి బాగా కలపాలి. కలపడం అస్సలు ఆపకూడదు. అలా ఆపేస్తే మనకు ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. అలా లేకుండా ఇలా సాఫ్ట్గా అయ్యేదాకా మనం వీటిని కలుపుతూనే ఉండాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత ఆ పక్క స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యిని కొద్ది కొద్దిగా వేస్తూ మనం దీంట్లో కలుపుతూ ఉండాలి. మనం మొత్తం తీసుకున్న నెయ్యి అయిపోయేదాకా ఇలానే కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఈ మైసూర్ పాకు ఎంతో గుల్లగా, సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపిన దాన్ని ఇలా మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో వేసేసి ఇలా మనం మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలి. ఒక అరగంట మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అరగంట తర్వాత ఇలా ఒక నైఫ్ తీసేసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలా పీసులుగా కట్ చేసుకోవచ్చు. మనకు ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఆరిపోతే సరిపోతుంది. ఇలా పీసులుగా కట్ చేసిన తర్వాత నేను ఇలా ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. ఇవి ఎంతో బాగా వచ్చాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా గుల్లగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో ఈ మైసూర్ పాకు మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా వీడియోస్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.